Nellore లోని తల్పగిరి రంగనాథస్వామి వారి దేవాలయం. ముక్కోటి కోసం భక్తులకు ఏర్పాటు చేసిన క్యూ లైన్స్ ఇవి. Nellore లో ముక్కోటి అంటే చాలా ప్రసిద్ధి రంగనాథస్వామి వారి దేవాలయం. జిల్లా నలుమూలల నుండి కూడా భక్తులు ముక్కోటి రోజు స్వామివారిని ద్వార దర్శనం చేసుకునేదానికి ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకోవడానికి విశేషంగా తరలి వస్తూ ఉంటారు. ఈ పుష్పాలంకరణ కానివ్వండి, క్యూ లైన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ముక్కోటి సందర్భంగా ఏర్పాటు చేసినవి. ఆ రోజు వీడియో తీయాలి అంటే అది జరిగే పని కాదు. ఎందుకంటే భక్తజనుల సందోహం కిటకిటలాడుతూ ఉంటుంది దేవాలయం. ఈ వీడియో నేను ముక్కోటి పక్క రోజు అంటే ద్వాదశి రోజు తీశాను. ముక్కోటి ఏకాదశి రోజున భక్తజనులు ఎంత విశేషంగా తరలివచ్చారు అంటే nellore barrage మొత్తం కూడా క్యూ లైన్లతో నిండిపోయింది. అంత దూరం దేవాలయం నుంచి ఆ బ్యారేజ్ పై వరకు కూడా భక్తులు క్యూలో నిలబడి ఉన్నారు. న్యూస్లో కూడా చూసే ఉండుంటారు మీరు. అంత విశేషంగా భక్తులు తరలివచ్చారు స్వామివారిని దర్శించుకోవడానికి. ఈరోజు ద్వాదశి సందర్భంగా దేవాలయంలో గోదాదేవి అమ్మవారికి పూజలు ధనుర్మాస సందర్భంగా యథావిధిగా కొనసాగుతూ ఉంటాయి కదా. అదేవిధంగా ద్వాదశి రోజు కూడా విశేషంగా స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు వస్తూ ఉంటారు. ఆలయ శిఖరం చక్కగా దేవాలయం అంతా కూడా పుష్పాలంకరణతో చాలా అందంగా తీర్చిదిద్దారు. షామియానాలన్నీ కూడా భక్తులకు సౌకర్యార్థం చక్కగా కలుగజేశారు. జయ విజయులు చూడండి. ధ్వజస్తంభం, గంట, అది అమ్మవారి దేవాలయం. ఇలా తిరిగి ఇటు రాగానే ఇక్కడ చూడండి బలిపీఠము, అదేవిధంగా ధ్వజస్తంభము కూడా చక్కగా పుష్పాలంకరణతో తీర్చిదిద్దారు. శంకు చక్ర నామాలతో బలిపీఠం చూడండి. రంగనాథస్వామి బలిపీఠం, అదేవిధంగా ధ్వజస్తంభం. ప్రదక్షిణ మార్గం, దేవాలయం చుట్టూ కూడా భక్తులు ప్రదక్షిణ చేస్తూ ఉంటారు.
ఇందాక నేను చెప్పినట్లుగా ద్వాదశి రోజు కాబట్టి ఈ మాత్రం ప్రశాంతంగా వీడియో తీయడానికి కుదిరింది. లేదంటే అస్సలు మనుషులు నిలబడ్డానికి కూడా కష్టంగా ఉంటుంది. ముక్కోటి ఏకాదశి రోజు అంత జనసందోహం ఉంటుంది. ఇక్కడ చూడండి, వైకుంఠ ఉత్తర ద్వారం. ఈ ద్వారం గుండానే స్వామివారు ముక్కోటి ఏకాదశి రోజు ఉదయాన్నే భక్తులకు దర్శనం ఇస్తారు. చాలామంది భక్తులు దూర ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళు ముందు రోజు రాత్రి దేవాలయం ప్రాంగణంలోనే నిద్ర చేస్తారు. ఉదయాన్నే పెన్నా నదిలో స్నానాలు చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ ద్వారంలోనే స్వామివారు నిన్న భక్తులకు దర్శనాన్ని ఇచ్చారు. ఈ ఉత్తర ద్వారం గుండా స్వామివారు దర్శనమిచ్చినప్పుడు అది చూస్తే భక్తులకు చాలా సంతోషము. అదేవిధంగా సాక్షాత్తు ఆ వైకుంఠంలో ఆ నారాయణుని దర్శించిన ఆనందం కలుగుతుంది. వినాయకుడి దేవాలయం లోపల ఇదిగోండి, ఇక్కడ చిన్నది వినాయకుడు విశ్వక్సేనుల వారు. మరొకసారి స్వామివారిని ధ్వజస్తంభాన్ని దర్శించుకోండి. చూడండి, పెన్నా నది దేవాలయంలోనే లోపల పెన్నా నది చక్కగా భక్తులందరూ కూడా ఈ గంగలో స్నానం చేసి చక్కగా స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఈరోజు ద్వాదశి సందర్భంగా ఇక్కడ అన్నప్రసాద వితరణ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా ఇక్కడికి స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ద్వాదశి కదా అండి, ఇదిగోండి అశ్వత్థ వృక్షం, రావి చెట్టు, చక్కగా పెన్నా నది, అదేవిధంగా ఇక్కడ రావి చెట్టు, గోశాల కూడా ఉంటాయి. ఈ ప్రాంతంలో దేవాలయంలో చక్కగా భోజనాలను ఏర్పాటు చేశారు. ముక్కోటి ఏకాదశి రోజు ఎక్కువగా భక్తులందరూ కూడా ఉపవాస దీక్షలో ఉంటారు. ద్వాదశి రోజు భోజనాన్ని స్వీకరిస్తారు. కాబట్టి ద్వాదశి భోజనానికి చాలా ప్రసిద్ధి అనేది ఉంటుంది. అంతలో దేవాలయంలో ఈ విధంగా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించడం అనేది చాలా మంచి శుభపరిణామం.
భక్తులందరూ కూడా చక్కగా స్వామివారిని దర్శించుకున్న తర్వాత, స్వామివారిని సేవించుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ విధంగా చాలామంది భక్తులు ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని చక్కగా జరుపుకున్న తరువాత ముక్కోటి ఏకాదశి పక్క రోజైన ద్వాదశి రోజు కూడా దేవాలయంలో స్వామివారిని దర్శించుకొని ఇదిగోండి చక్కగా ప్రసాదాన్ని స్వీకరించి ఆ ముక్కోటి ఏకాదశి ఉపవాసాన్ని చాలామంది కూడా వదిలారు దేవాలయంలో. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. భోజనము అనేది మనకు ఆకలి నింపడమే కాదు, జ్ఞానాన్ని కూడా ఇస్తుంది.